అండి, కస్టర్డ్ పౌడరు బ్రెడ్ తోటి స్వీట్ చేస్తున్నా. బ్రెడ్ ముక్కలు తీసుకోవాలి. తీసుకొని సైడ్ కట్ చేసుకొని ఒక్క దాంట్లో 4 ముక్కలు కట్ చేసుకొని గిన్నెలు వేసుకోవాలి. డీప్ ఫ్రై సరిపోయేంత ఆయిల్ వేసుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బ్రెడ్ ముక్కలు అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఒక గిన్నెలో తీసుకున్న తర్వాత మళ్ళీ కడాయి పెట్టుకొని 1 లీటర్ పాలు తీసుకున్నా నేను. పాలు తీసుకొని అవి కాగేలోపు 2 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ తీసుకొని కొన్ని పాలు పోసి కలిపి పెట్టుకోవాలి పక్కకు. పాలు మంచిగా అది కలుపుకున్న తర్వాత మన స్వీట్ తినేదాన్ని బట్టి చక్కెర వేసుకోవాలి. చక్కెర అంతా కరిగినాక కస్టర్డ్ పౌడర్ లిక్విడ్ వేసుకొని బాగా కలుపుకోవాలి. దగ్గరకు ఉడకాలి. ఉడికిన తర్వాత కొంచెం మిల్క్ పౌడర్ వేసుకోవాలి, కొంచెం వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి. చాలా బాగుంటుంది. కస్టర్డ్ పౌడర్ కూడా వెనిలా ఫ్లేవరే తీసుకున్నాను నేను. తర్వాత ఒక బౌల్లో తీసుకొని కొంచెం క్రీమ్ వేసుకొని బ్రెడ్ ముక్కలు వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని మొత్తం అట్లే వేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒక స్టెప్ బై స్టెప్ వేసుకొని మంచిగా తినాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా అయిన తర్వాత తింటే చాలా చాలా బాగుంటుంది. సమ్మర్ స్పెషల్ స్వీట్ అనమాట.